నేను అందరి దేవతలకు దండం పెట్టి కోరుతున్నా. ఇందులో వెటకారం లేదు. నా నా ఎందుకు రాబాయ్ నాకు మీతో ఎక్కువ మెజారిటీ ప్రజలను నా బాధ పెట్టి నేనేం బిక్కుంటా, ఏ మూల్య కట్టుకుంటా, నాకేం అవసరం? ఆలోచించండి ఒక్కసారి. మన వాళ్ళందరూ పొట్ట చేత పట్టుకొని వేరే దేశాలకు పోతాను. ప్రతి ఒక్కడు అమెరికా వీసా దొరికితే మంచిగుండు, ఇంగ్లాండ్ వీసా దొరికితే బాగుండు, ఆస్ట్రేలియా వీసా దొరికితే బాగుండు, ఆఖరికి దుబాయ్కైనా పని వీసా దొరికితే చాలా ఆడికి పోయి బతుకుతా అని బతుకుతారు. మరి ఇక్కడున్న మన లక్ష్మి అమ్మవారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు విద్యాశాఖ మంత్రి అంటే ఆ విద్యకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా విద్యాశాఖ మంత్రిని నిలబెట్టి పొడుస్తాం. ఆర్థిక శాఖను ప్రతి డిపార్ట్మెంట్ అడుగుతారు. రైల్వే శాఖ ఏదైనా అయిందంటే రైల్వే శాఖ రాజీనామా చేయమంటారు. మరి నువ్వు సరస్వతమ్మ నువ్వు రాజీనామా చేస్తావా? ఏది మన చదువు? ఏది చదువులో నీ పాత్ర ఏది? నువ్వు ఏం డెవలప్ చేపిస్తున్నావు? Hi hello welcome to Bairi Naresh YouTube channel. ఈ మధ్య నేను రాయలసీమ యాత్ర ప్రయాణం చేసి అనేక మందిని కలిశాను, అనేక కుటుంబాలను కూడా కలిశాను, కలుస్తూ ఉన్నాను. ఆ వీడియోలను రెగ్యులర్గా మీకు పెడుతున్నాను. అయితే ఈరోజు మాత్రము ఒక legendary women cricketer Jemimah Rodrigues. మరి జెమియా రోడ్రిగ్స్ అనే మహిళ ప్రపంచ మహిళా సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియా జట్టు పైన చాలా పెద్ద స్కోర్ను ఫిల్ చేసి ఫైనల్కి వెళ్ళడానికి కారకురాలయ్యింది. అయితే ఆమెని అభినందించడం గురించో, క్రికెట్ని అభినందించడం కోసమో, క్రికెట్ మీద నా అభిప్రాయాన్ని చెప్పడం కోసమో కాదు, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందు ప్రతిపాదించడం కోసం మాత్రమే ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఏంటి, జెమియా చాలా బాగా ఆడింది, గ్రేట్ గ్రేట్ అంటే గ్రేటే. ఆవిడ చేసిన ఒక కామెంట్ చుట్టూ ప్రజలందరూ డిస్కస్ చేసుకోవడం నన్ను కొంచెం ఆకర్షించింది. ఆమె విజయం సాధించాక చాలా పెద్ద మొత్తంలో రన్నులు కొట్టి నాటౌట్గా నిలిచి జట్టును గెలిపించినాక జీసస్ క్రైస్ట్ దయతోనే నేను ఆడాను, గెలిచాను, బైబిల్ నాకు ధైర్యాన్ని ఇచ్చింది అని ఆ అమ్మాయి చెప్పింది. అందరూ ఆమె ఎలా షాట్ కొట్టింది, ఎలా ప్రాక్టీస్ చేసింది, ఎమ ఎలా ఫిట్నెస్ నిరూపించుకుంది, గతంలో జట్టులో రాకపోతే ఎంత బాధపడింది, తిరిగి పుచ్చుకొని మళ్ళీ జట్టులో ఎలా సీటు సంపాదించింది, ఈ విషయాలు పక్కకు పోయి, ఆమె ఆటలోని నైపుణ్యం గురించి పక్కకు పోయి, లేదా ఆమె స్టామినా, ఆమె ఇండియాకు రిప్రజెంటేట్ చేస్తూ ఆమె ఆడిన ఆ క్రీడా స్ఫూర్తి గురించి డిస్కషన్స్ జరగట్లేదు. ఆమె జీసస్ దయ వల్ల నేను గెలిచాను అనే పదం చుట్టూరంగా ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఎక్స్, ట్విట్టర్లన్నీ ఇలా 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 తిరుగుతున్నాయి.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, దయచేసి తప్పుగా అనుకోకండి, ఒకవేళ తప్పుగా అనుకుంటే అనుకోండి, నాకేం నష్టం లేదు. అయితే ఒక్క మహిళ జీసస్ దయతో గెలిచింది, కానీ వరల్డ్ కప్ మహిళలన్నీ చూస్తే రెండు మూడు దేశాలే ఎక్కువగా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ ఎక్కువగా గెలిచింది, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత ఒకటి న్యూజిలాండ్ ఏదో ఒకటి ఒక్క వరల్డ్ కప్ గెలిచింది. ఇప్పటి వరకు ఇన్ని వరల్డ్ కప్పులు ఇంగ్లాండ్ అంటే క్రైస్తవ ప్రాధాన్యత కలిగినటువంటి దేశమే, ఆస్ట్రేలియా కూడా క్రైస్తవులు అత్యధికంగా ఉన్న దేశమే. మరి జీసస్ అనేట ఆయన జట్టులో పదకొండు మంది, ఎక్స్ట్రా ప్లేయర్లు ఒక ముప్పై మంది ఉంటారు. ముప్పై మంది క్రైస్తవులే కలిసి ప్రార్థన చేస్తూ మేము గెలవాలని కోరుకున్నప్పుడు వాళ్ళ దిక్కు ఉండకుండా భారతీయ జట్టు, మరి భారతీయ జట్టులో ఉన్న ఈ పదకొండు మంది ఫైనల్ ప్లేయర్లు ఒకరో ఇద్దరో క్రైస్తవ మహిళలు, ఒకరో ఇద్దరు ఇస్లామిక్ మహిళలు, ఒకరిద్దరు సిక్కులు ఉండొచ్చు, ఇంకొంతమంది మెజారిటీగా హిందూ ప్లేయర్లు ఉండి ఉండవచ్చు కదా. మరి జీసస్ ఏంది, అటు ఇంగ్లాండ్ జట్టు అటు ఆస్ట్రేలియా జట్టు రెండు జట్లను ఓడించి ఈ జమియా దిక్కే ఎందుకున్నాడు? మళ్ళా ఈ Jemimah last time one year క్రితమే ఆమెను జట్టులోంచి తీసేసిళ్ళు. అప్పుడు ఏం చేసిండు ఈ పెద్ద ఆయన? ఇప్పటికి కూడా వరల్డ్ కప్ ఇండియా ఒక్కసారి కూడా మహిళలు గెలవలేదు. ఆస్ట్రేలియా గెలిచింది, ఇంగ్లాండ్ గెలిచింది. మరి ఇప్పటిదాకా ఈ జీసస్ గారు ఎందుకు హెల్ప్ చేయలేదు? పోనీ మరి మిగతా భారతదేశంలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఎవరు ఇన్నేళ్ల నుంచి ఏ ఒక్క దేవుడు కూడా పట్టించుకుంటలేడా? ఈ ఆట ఆడే మహిళలు కానీ పురుషులు కానీ? అంటే నాకు నేను నాస్తికుణ్ణి కాబట్టి ఈ టాపిక్ నాకు కొంచెం రిలవెంట్గా ఉంది కాబట్టి నన్ను అడిగే నేను అడిగే అవకాశం వచ్చింది కాబట్టి అడుగుతున్నా, అంతే. కడిగే అవకాశం వచ్చింది కాబట్టి కడుగుతున్నా. కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఆలోచిస్తారు, కామన్ సెన్స్ లేని వాళ్ళు అయినా నీచంగా ఆలోచించేటోళ్ళు ఉన్నారు కదా, మీలో చూసే వాళ్ళలో నీచంగా ఆలోచించేటోళ్ళు ఉన్నారు కదా. పోయి పోయి భారతదేశం తరపున ఆడి ఈ పిచ్చి తల్లి అమాయకురాలు కాకపోతే జమియా, ఈమె మా మోడీ దయ వల్ల నేను ఆడాను అని అంటే నీ అమ్మ తెల్లారే మోడీ ఈమెను సంకరెత్తుకునేటోడు, లేకపోతే అచ్చుడితోటే డిప్యూటీ కలెక్టర్ లాంటి ఓ పోస్ట్ ఇచ్చేటోడు, లేదా ఆర్మీలో ఒక గౌరవ పోస్ట్ని ఇచ్చేసి కెప్టెన్ హోదా ఇచ్చేటోడు, లేదా రాజ్యసభలో ఏకంగా ఏమైనా పంపించేటోడు. మహిళలు కూడా తక్కువ మంది ఉంటారు కాబట్టి. ఈ పిచ్చి తల్లి అమాయకంగా నాకు జీసస్ దయ వల్ల అన్నది. ఎందుకంటే ఆమె బాల్యం నుంచి పెరిగినటువంటి ఆ చర్చి లేదా ఆ నమ్మకాలు ఆ ఆ భక్తి మీద ఆమె ఉంది కాబట్టి తాను ఈ టైంలో ఖచ్చితంగా తాను బాల్యం నుంచి, ఇప్పుడు సునీత విలియమ్స్ ఆకాశానికి పోయి వచ్చినాక నేను హనుమంతుని బొమ్మ పెట్టుకొని పోయినా, నేను ఏనుగు బొమ్మ పెట్టుకొని పోయొచ్చిన విజయం సాధించిన అంటే మనం సంకలు గుద్దుకున్నాం. కానీ మరి ఆమె క్రైస్తవ దేశాలలోనే పుట్టి పెరిగింది, క్రైస్తవ యూనివర్సిటీలలోనే చదివింది, అక్కడి పరిశోధనలనే భాగస్వామ్యం అయింది. ఆమె ఇండో అమెరికన్గా అక్కడ నుంచి నాసా ద్వారా పైకి పోయిందనే విషయం పక్కన పెట్టి ఆమె పర్సులో హనుమంతుని బిల్లుందా, ఆమె వినాయకుని పూజించిందా అనేదే మనకు ప్రధానం తప్ప మన దేశం శాస్త్ర సాంకేతిక పరిశోధనలో ఏడున్నాం అనే సోయి మనకి ఎక్కడుంది? ఇప్పుడు ఈ జమియా కూడా తల్లి నాకు జీసస్ వల్ల అన్నారు కదా, మరి ఇప్పుడు మన బాధ ఏంది? మనం అందరం ఇప్పుడు ఈమెను భారతీయురాలుగా చూద్దామా, క్రైస్తవురాలుగా చూద్దామా, యేసు బిడ్డగా చూద్దామా, లేకపోతే భారతదేశ మహిళా జట్టుకు ఒక గొప్ప స్థానాన్ని ఇచ్చినటువంటి మహిళగా చూద్దామా? ఇది మనం ఇప్పుడు ఆలోచించాలి. సరే, ఈ ఇవన్నీ మనకి ఎందుకు రాబాయి, ఇవన్నీ కొంచెం సేపు పక్కకు పెట్టి ఇప్పుడు మరి ఒలింపిక్స్ ఉన్నాయి కదా త్వరలో. మనలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, మనోళ్ళు అందరూ పది పది ముప్పై మూడు కోట్లు కదా, ముప్పై మూడు పథకాలు తెస్తే చాలు. ఒక్కొక్క కోటి దేవతలకు ఒక్క అమ్మాయిని అప్పచెప్పుదాం, ఒక కోటి మంది దేవుళ్ళకు ఒక్క అమ్మాయిని అప్పచెప్పుదాం. వాళ్ళందరూ కలిసి ఆమెను ఆశీర్వదించని మొత్తం పూజలే చేపిద్దాం, పప్పుచార తినిపిద్దాం. నాన్ వెజ్ వద్దు, చికెను మటను లేదా బీఫ్ లేదా రకరకాల ప్రోటీన్ ఫుడ్డు అవన్నీ ఏమొద్దు. ఆమెను మంచిగా ఉపవాసం ఉండమందాము, పూజలు చేయమందాము, మంచిగా దారాలు బొట్లు ఇరవై నాలుగు గంటలు ఆమెను పూజకే ఉంచుదాం, ఆవలను పంపిద్దాం. ఇంకా లేకపోతే మూడు నాలుగు వందల సంవత్సరాలు తలకాయ కిందికి పెట్టి కాళ్ళు మీదికి పెట్టి తపస్సు చేసేటోళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళను ఫిట్నెస్ ట్రైనర్స్గా పెడదాం మన ఒలింపిక్స్ టీంకి. అలాగే రకరకాల చోట్ల ఏడాదికి ఒకసారి, రెండేళ్ళకి ఒకసారి, పన్నెండేళ్ళకి ఒకసారి కనిపిస్తారు కదా, సంవత్సరాల తరబడి తినకుండా ఉండేటోళ్ళు, వాళ్ళను ట్రైనింగ్ ఇచ్చి మన ప్లేయర్లు వేరే దేశానికి పోయేటప్పుడు అసలు తిండికి పైసలు కేటాయించకుండా తిండే తినకుండా ధ్యానం చేసి గాల్లో తేలేటోళ్ళు, ధ్యానం చేసి నీళ్ళ మీకెళ్ళి నడిచేటోళ్ళు, ధ్యానం చేసి నీళ్ళల్లో తేలి ఉండేటోళ్ళు ఉంటారు కదా, మనోళ్ళు పట్టువాసిగాళ్ళు ఉంటారు కదా. ఈ ఈత కొట్టేదానిలో గాడేవో ఇవాన్ తొర్ఫుగాడు పది పది ఇరవై ముప్పై గోల్డ్ మెడల్ సంపాదించాడు ప్రపంచ స్థాయిలో. మనోళ్ళు బిల్బిత్రేగాలు ఒక్కడు తేవడానికి నానా కష్టాలు పడతా ఉంటారు. ఎందుకంటే మనోడు సెలెక్ట్ కావాలంటేనే వాడు కులాన్ని జయించాలి, వాడు ప్రాంతాన్ని జయించాలి, రాజకీయాలు జయించాలి, పేదరికాన్ని జయించాలి, స్పాన్సర్లను సంపాదించాలి, నానా సంకలనాకనే తప్ప ఆడదాకా పోరు మనోళ్ళు. ఏడపోతారు? అయినా మనకు సోయి ఉంటుందా? మనకు మన పాఠశాలలల్లో గ్రౌండ్లు ఉంటున్నాయా? ఆ గ్రౌండ్లలో ప్రకృతి వనాలను పెట్టి చెట్లు నాటినోడు సగం మంది దరిద్రులు ఉండే, అదే దానిలో కమ్యూనిటీ హాల్ కట్టిన దరిద్రులు కొంతమంది ఉండే, అలానే గ్రామ పంచాయతీ కార్యాలయాలు సచివాలయాలు కట్టిన దరిద్రులు కొంతమంది ఉండే, అలానే గ్రామ ఊరు మొత్తానికి దాన్ని వాడుకు దొబ్బిళ్ళు తప్ప ఇది స్కూలు, ఈ స్కూల్లో గ్రౌండ్, పిల్లల ఫిట్నెస్ అని కూడా ఆలోచిస్తాండ. ఈరోజు పిల్లలు ఎందుకు ఉభయకాయంతో ఉంటున్నారు? పిల్లలు ఎందుకు పాఠశాలకు తగ్గిపోతూ ఉన్నారు? పిల్లలు ఎందుకు ఫిట్నెస్ లేకుండా చిన్న చిన్న పొరగాలకు హార్ట్ అటాక్లు వచ్చి ఎందుకు చస్తారు? వాళ్ళని గ్రౌండ్కు కనెక్ట్ చేయమే. మనము Telugu, Hindi, English, science, social, maths ఆరుగురు సార్లే కానీ భలే వ్యాయామ క్రీడా ఉపాధ్యాయులు ఉన్న ఎవరన్నా పీఈటీ సార్లకు ప్రమోషన్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? అసలు పీఈటీలను అన్ని స్కూళ్ళలో పీఈటీలు ఉన్నారని అసలు ఉన్న పీఈటీలను ఆడుకొని ఇచ్చిన సందర్భం ఉన్నదా? వాళ్ళకి ఆటలు పెట్టిన సందర్భం ఉన్నదా? ఎంతసేపు డ్రిల్ మాస్టర్ అంటే మార్నింగ్ సార్లు అందరికంటే ముందు రావాలి, లైన్లు ఉండాలి, అటెన్షన్ లెఫ్ట్ రైట్ అనాలే, జనగణ మాడుతోటే మళ్ళీ అరే లైన్లలో పోర్రా భలే కనుడే తప్ప పీఈటీలకు పూర్తి స్వేచ్ఛనిచ్చి, కావలసిన ఎక్విప్మెంట్స్ ఇచ్చి, గ్రౌండ్నిచ్చి, అరే గ్రామీణ స్థాయిలలో ఆటలను ప్రోత్సహించండి రా అంటే ఎంత అద్భుతమైన క్రీడాకారులు ఉన్నారు మన టీచర్లు పీఈటీల రూపంలో. వాళ్ళను వాడుకుంటానమా అసలు? పోరగాళ్ళకి ఎందుకు హార్ట్ అటాక్లు వస్తున్నాయి? పోరగాళ్ళు ఎందుకు రోగాల పాలవుతారు? పోరగాళ్ళు ఎందుకు స్ట్రాంగ్గా ఉండలేరు? తరగతి గదిలోనే కదా భవిష్యత్తు నిర్మాణం అయ్యేది. ఎప్పుడో కొటారి చెప్పింది అనుకుంటాను కదా. యా అసలు ఇవేం ఉండవు మనకు. అవన్నీ మనకు ఎంతసేపు భక్తి లేదా మతాల మధ్య చిచ్చులు, ఎంతసేపు కులాల పేరుతో కుంపట్లు లేదా రాజకీయాలే చేస్తాం. అరే నాయన, రాజకీయాలు అనేది ఐదేళ్ళకు ఒక్కసారి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి ఎన్నికలలో ఎవడు గెలిచిండు అనేదాకా మాత్రమే రాజకీయ కుతంత్రాలు ఉండాలి. ఆ తర్వాత అన్ని పార్టీలు కింద మీద మూసుకొని అభివృద్ధికి సలహాలు సూచనలు ఇచ్చుకుంటా, తప్పు చేస్తే గట్టిగా నిలదీసుకుంటా, ప్రజా సమస్యల్ని వెలికి తీసుకుంటా, ఈ సమాజం మొత్తం కోసం అన్ని పార్టీలు ఆలోచించాలి. ఈ ఓట్ల గురించి ఆ నోటిఫికేషన్కు ఆ ఆరు నెలలు ఏడాదే ఉండాలి. ఈ అమ్మ ఎప్పుడు కులు రాజకీయాలే. ఇప్పుడు ఎప్పుడు మరి ప్రపంచమంతా ఎక్కువ మంది క్రైస్తవ ప్రజలు ఉన్నారు, రెండవది ఇస్లామిక్ ప్రజలు ఉన్నారు, మూడోది నాస్తికులు ఏ దేవుని మొక్కనోళ్ళు ఉన్నారు, నాలుగోది హిందువులు ఉన్నారు. మరి ఇప్పుడు ఒలింపిక్స్లో ఈ జీసస్ ఏ దేశం వాళ్ళ తరపున ఉంటాడు? అందరూ జీసస్ బిడ్డలే కదా. మరి ఈ జమీయం మాటలు మాత్రమే ఎందుకు విన్నాడు? భారతదేశంలో ఉన్న ఆడిన ఇతర మహిళలు కూడా ఏసఐ బిడ్డలే కదా. According to Jesus Christ believers ప్రకారంగా అందరూ యేసు బిడ్డలే కదా. మరి ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు కలిసి ఈసారి ఒలింపిక్స్లో ఎన్ని పతకాలు తెప్పియబోతున్నారు? నేను అందరి దేవతలకు దండం పెట్టి కోరుతున్నా, ఇందులో వెటకారం లేదు. నా నా ఎందుకు రాబాయ్ నాకు మీతో ఎక్కువ మెజారిటీ ప్రజలను నా బాధ పెట్టి నేనేం బిక్కుంటా, ఏ మూల్య కట్టుకుంటా, నాకేం అవసరం? ఆలోచించండి ఒక్కసారి. మన వాళ్ళందరూ పొట్ట చేత పట్టుకొని వేరే దేశాలకు పోతాను. ప్రతి ఒక్కడు అమెరికా వీసా దొరికితే మంచిగుండు, ఇంగ్లాండ్ వీసా దొరికితే బాగుండు, ఆస్ట్రేలియా వీసా దొరికితే బాగుండు, ఆఖరికి దుబాయ్కైనా పని వీసా దొరికితే చాలా ఆడికి పోయి బతుకుతా అని బతుకుతారు. మరి ఇక్కడున్న మన లక్ష్మి అమ్మవారు ఏం చేస్తున్నారు? ఈ లక్ష్మీదేవికి ఎట్లా మొక్కాలనో బాపనోళ్ళు మనకు నేర్పిత్తలేరా? లక్ష్మీదేవతను ముందే ప్రసన్నం చేసుకున్న కొంటోళ్ళు మనకు నేర్పిత్తలేరా? లేదా వజ్ర వైడూర్యాలతో తులతూగిన మన రాజులు చక్రవర్తులు మనకి ఎందుకు లక్ష్మీదేవతను దగ్గర చేస్తలేరు? మనం ఎంతసేపు పోవాలి? ఇప్పుడు సరస్వతమ్మ తల్లికి, తల్లి నువ్వు ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి మా భాషల్లో నెరిసి మా అందరికి చదువుల తల్లిగా ప్రతి ఇంట్లో పుస్తకం, నిజంగా నేను కూడా బొచ్చసార్లు ఇట్లా దండం పెట్టుకొని ఉంటా, నిన్ను మొక్కుతాం తల్లి, నిన్ను నీకు నాకేం లొల్లి తల్లి. మరి నువ్వు మన టాప్ హండ్రెడ్ యూనివర్సిటీలల్లా మన భారతదేశ యూనివర్సిటీలను ఎందుకు చేరుస్తలేవు తల్లి? ప్రతి ఓడు వేరే దేశంలో వీసా వస్తే బాగుండు, నాకు స్టడీ వీసా అమెరికాలో. ఏం తల్లి నీకు అమెరికా మీద అంత ఎందుకు ప్రేమ?
మన దేశంలో ఉన్న మనుషుల మీద నీకు ఉండాలి కదా ప్రేమ. ఇక్కడున్న ఆడపిల్లల చదువుల మీద, ఇక్కడున్న మగపిల్లల చదువు మీద. అరే నేను సపరేట్ ఇప్పుడు విద్యాశాఖ మంత్రి అంటే ఆ విద్యకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా విద్యాశాఖ మంత్రిని నిలబెట్టి పొడుస్తాం. ఆర్థిక శాఖను ప్రతి డిపార్ట్మెంట్ అడుగుతారు. రైల్వే శాఖ ఏదైనా అయిందంటే రైల్వే శాఖ రాజీనామా చేయమంటారు. మరి నువ్వు సరస్వతమ్మ నువ్వు రాజీనామా చేస్తావా? ఏది మన చదువు? ఏది చదువులో నీ పాత్ర ఏది? నువ్వు ఏం డెవలప్ చేపిస్తున్నావు? నీకైతే అందరు అక్షరాభ్యాసం చేయించడం కోసం ప్రతి ఒక్కరు కోరుకొని నీ దగ్గరకు వస్తూనే ఉన్నారు కదా. నీ దగ్గర సపరేట్గా పూజారిని అపాయింట్ చేసి ప్రజల సొమ్ముతోటి వాళ్ళకి జీతాలు కూడా ఇస్తున్నాం కదా మనం. ఈ ఈ బాపన పూజారులు కొంతమంది నీ దగ్గరనే ఉండి నీకు అర్థమయ్యే భాషలో సంస్కృతంలో పాటలు చదువుతూ సరస్వతి పూజ చేస్తూ ఉన్నారు కదా తల్లి. మేము కూడా ఓం సరస్వతి నమో శుభ్రం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధింభవతే నీ అలాంటి వాళ్ళం కూడా ప్రతిరోజు ప్రతి స్కూల్లో సర్కార్ బడి మూసేదాకా కూడా రోజు నీకు సరస్వతి నమో శుభ్రం చదువుతారు కదా తల్లి. మరి నీవు కూడా పక్షపాతం వహించి మన పిల్లలని చదువుల ముందుకు తీసుకొచ్చే బాధ్యత నీ మీద కూడా ఉన్నది. మనోళ్ళు ఫెయిల్ అవుతారంటే ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అవుతారో ఆ సార్లో ఇంక్రిమెంట్ తీసేసుడు, ఏ జిల్లాలో చదువు తక్కువ ఉంటే ఆ డిఈఓ మీదని చర్య తీసుకోడు, తక్కువ లో పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్ మీద చర్య తీసుకోడు కాదు, నీ మీద చర్య తీసుకోవాలి. భక్తులందరూ నీ మీద ఆగ్రహానికి రావాలి తల్లి. నువ్వే బాధ్యత రహిత్యంగా ఉంటున్నావు. నీకంటూ నీకు నువ్వు సరస్వతి తల్లి, మీ పిల్లలంగా మేమంతా నీకు భర్తతో లేకపోతే నీ పిల్లలతో నీకు వంట వండే పని, నీకు బోలు తోమి బాసాన్లు కడిగే పని, నీకు ఇల్లు ఊడ్చే పని, నీకేం పని లేదు కదా తల్లి. నువ్వు మమ్మల్ని అన్నావు, మా అందరికీ జ్ఞానాన్ని ఇచ్చే దేవతగా వె నెలిసినవు, మెరిసినవు. నువ్వు మాకు ఆ పని ఇవ్వకుండా నువ్వేం చేస్తున్నావు తల్లి? మా వాళ్ళు అడగక వీళ్ళందరూ ఏందో నీకు దండం పెట్టి సపరేట్ కానీ నేను ఏ దేవతను మొక్క కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నావు. ఓ సరస్వతి తల్లి, నీకు ఏ పని లేదు, కేవలం చదువుల తల్లివి నువ్వు, చదువిచ్చుడే నీ పని. మరి ఆడున్న పూజారులు నీకు పూజ చేస్తూనే ఉన్నారు, ప్రతిరోజు పూజ చేస్తున్నారు, ఒక్కనాడు కూడా ఇడిచిపెట్టకుండా. తెల్లవారుజామున నిన్ను నిద్రలేపే పాట పాడుతున్నారు, రాత్రి నిన్ను పండుకునే పాట పాడుతున్నారు, అమావా మన అమావాస్య రోజు నీకు సపరేట్గా సెలవు ఇస్తున్నారు, గ్రహణం పట్టిన రోజు నీ మీద ఇబ్బంది కాకుండా ప్రత్యేకంగా గుడికి తాళం కూడా ఎత్తున్నారు. ప్రతి ఒక్కరూ మొదటి అక్షరాలు నీ కాళ్ళ కాడ నీ కళ్ళ ముంగట నేర్చుకోవాలని దిద్దుతున్నారు. నువ్వు వాళ్ళకు కూడా న్యాయం ఎందుకు ఎత్తలేవు తల్లి? లచ్చిందేవి తల్లి, నీ సంగతి ఏంది? లచ్చిందేవి చదువుల తల్లి, మీరిద్దరు కలిసి ఈసారి ఒలింపిక్స్లో పాల్గొనే మన వాళ్ళందరికీ పతకాలు తెప్పియ్యిర్రి. ఈ దేశాన్ని మీరు మనలో తెప్పిస్తే గెలిచినోడు గెలిచినట్టుగా నేను హనుమంతుని వల్ల లిఫ్టింగ్ వెయిటింగ్ లిఫ్ట్లో గెలిచిన, నేను వినాయకుడిని పూజించడం వల్ల నేను ఇట్లా ఈతలు కొట్టినా, నేను లేదా మత్స్యదేవుని పుణ్యంతో నేను స్విమ్మింగ్లో ఫస్ట్ వచ్చినా, లేకపోతే నేను ఫలానా దేవుడి పుణ్యంతో వచ్చినా అని ఒలింపిక్స్లో గెలిచిన ప్రతి ఒడు ఒక్కో దేవుని పేరు చెప్తే ప్రపంచమంతా ఈ దేవుళ్ళ గొప్పతనం తెలుస్తుంది కదా. ఈరోజు నీ అమ్మ ఒక్కతి ఒక్కతి మంచిగా ఆడి కోట్లాది మంది చూడంగా జీసస్ వల్ల అని చెప్పంగానే క్రైస్తవులందరూ ఖుషి అయిపోయారు. ఆమె కూడా ఇన్ని రోజులు పుట్టి పెరిగి ప్రార్థన చేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పాస్టరు వాళ్ళ భక్తిని ఆమె గెలిచినాక చూపించింది. మరి రేపు మనోళ్ళు కూడా అందరూ వరల్డ్ కప్ వరల్డ్ కప్లో గెలిచి ఒలింపిక్స్లో గెలిచి అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క దేవత పేరు చెప్తే అప్పుడు ప్రపంచమంతా ఈ దేవతల యొక్క గొప్పతనం అని అందరూ కూడా ఈ దేవతలనే మొక్కుడు ప్రారంభిస్తారు కదా.
ఇంకా ఇలా శ్రమించుడు, కోచింగ్ పోవుడు, ప్రాక్టీస్ చేసుడు ఇవన్నీ లొట్టపీసు ముచ్చట్లు. భక్తి, దండము ఇది మాత్రమే మనల్ని విజేతలను చేస్తుంది. ఆ దిశగా ఆలోచింపు చేయి తల్లి. దేవతలందరికీ మరోసారి శరణార్థి తెలియజేస్తూ, నేను బిడ్డ నువ్వు మంచిగా ఆడినావు తల్లి, నాకు నలభై నాలుగేళ్ళు, మరి నీకు ఇరవై ఇరవై ఐదేళ్ళ లోపే ఉంటావు, నేను నీకు చిన్నబాబును. జమియా తల్లి, వెరీ గుడ్ బిడ్డ, నువ్వు బాగా ఆడడం వల్ల గెలిచినావు, నువ్వు కసి ఆడినావు బిడ్డ. ఆ ఏసయ్యది ఏముంటుంది అట్లా అనుకుంటే ఆ ఏసయ్యే నీ పక్కన ఉన్నాడు, నువ్వు నీ నమ్మకమే తప్ప అది నిజం కాదు బిడ్డ. ఎందుకంటే ఒకవేళ దేవుడు కూడా ఎక్కువసార్లు నీకంటే ఎక్కువసార్లు ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, ఇంగ్లాండ్ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు, వేరే దేశం వాళ్ళు. ఆయన అన్ని దేశాలల్లో భారతదేశం తరపున ఒక్క జట్టులో పదకొండు మంది మాత్రమే హిందూ దేవుళ్ళను పూజించేటోళ్ళు ఉంటారు. అన్ని దేశాల అన్ని జట్లలో క్రైస్తవులు ఉంటారు బిడ్డ. ఈ ఇస్లాం వాళ్ళు అయితే ఆడనీయరు వాళ్ళను, ముస్లింలని క్రికెట్ ఆడనీయరు. కాబట్టి ఆ అల్లా దేవుడు వాళ్ళ ఆడోళ్ళ తరపున పెద్దగా ఉండడు, ఎందుకంటే వాళ్ళని ఆపడానికే ప్రయత్నిస్తాడు. ఏసయ్య అన్ని అన్ని జట్లను. కాబట్టి నువ్వు అడుగు మళ్ళొక్కసారి యేసు ప్రభును, బాబు నువ్వు నన్ను ఆడిస్తేనే ఆడినా, లేకపోతే నా గురువు ఇచ్చిన టెక్నిక్స్, లేదా నేను గతంలో అనిపించిన గాయాలు, నా తల్లిదండ్రుల కోరిక, ఈ దేశం ఈ దేశం జెర్సీ నేను వేసుకున్నా అని ఆడి గెలిచినావా ఆలోచించు. కాబట్టి ఇలాంటి ఎవరైనా ఏదైనా విజేతలు అయినప్పుడు వెంటనే వీళ్ళు ఏ కులపోలు ఏ మతపోలు అని ఆలోచించే సంకుచిత బుద్ధితో పక్కకు పెట్టి క్రికెట్ ఆడే వాళ్ళకి అభినందనలు, దాన్ని చూసే వాళ్ళకి అభినందనలు. దాంతో పాటు మన గ్రామీణ క్రీడల్ని పెంపొందించుకోవాలి, మన క్రీడా వ్యవస్థను బలోపేతం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, ఇలా ఎవరైనా గొప్ప ప్రత్యేక విజయం సాధించగానే కోట్ల కోట్లు గవర్నమెంట్ ఇచ్చే బదులు ఆ కోట్ల కోట్లు ఏదో గ్రామీణ క్రీడల అభివృద్ధి కోసం కేటాయించాలని కోరుతూ ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.